యువ వికాసంకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవేవో ఒక్కసారి చూసుకోండి. మన రాజీవ్ యువ వికాసం ఏదైతే పథకం తీసుకొని వచ్చారు కదా, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే రేషన్ కార్డు తప్పనిసరి. ఒకవేళ లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ సమర్పించాలి. రేషన్ కార్డు లేకపోతే ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ సమర్పించాలి. ఆధార్, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, పాస్పోర్ట్కి సంబంధించిన size photo, transport vehicles apply చేస్తే డ్రైవింగ్ లైసెన్స్, అగ్రికల్చర్ యూనిట్కి అప్లై చేస్తే పట్టాదారు పాస్బుక్, దివ్యాంగ అభ్యర్థులైతే సదరం సర్టిఫికేట్ జతపరచాలి. ఆన్లైన్ అప్లికేషన్ పూర్తయినాక దానిని డౌన్లోడ్ చేసుకొని ఎంపీడీఓ లేదా మున్సిపల్ జోనల్ కమిషనర్కి సమర్పించాలి, వాళ్ళకి ఇవ్వాలి. అర్థమవుతుందా? ఈ రాజీవ్ యువ వికాసానికి ఏవైతే కావాలనో ఆ పథకానికి మీరు అమలు పరచుకోవాలి అనుకుంటే మాత్రం ఏమేమి కావాలనేది చెప్పినా కదా. మళ్ళీ ఒకసారి వీడియో తీసుకొని మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే ఇంకో 10 మందికి షేర్ చేయాలి. ఓకేనా?